చీకటిని వెలుగుని వేరు చేయగలిగిన వాడు మన జీవితంలో జరగటం లేదంటే బలహీనుడైనా లేదు, బలవంతుడే. మనం అవకాశం ఇవ్వటం లేదు ఆయనకి. ఆ మాటకి మనం అప్పగించుకోవటం లేదు, ఒప్పుకోవటం లేదు, మనం అనుసరించలేకపోతున్నాం. దేవుడు గొప్పవాడండి. నీ ప్రతి పరిస్థితుల నుంచి, నీ కన్నీటిని, నీ జీవితంలో కన్నీటికి కారణమైన వాటిని తీసివేయగలడు, నీ బలహీనతలను తీసివేయగలడు, నిన్ను ఇబ్బంది పెట్టే రోగముల నుంచి, పరిస్థితుల నుంచి విడిపించగలడు. ఏమండి, అవి వేరు చేయగలిగిన వాడు. కనుక దేవుని మాటకు మనము విధేయత ఉంచే వారంగా ఉండాలా, లోబడే వారంగా మనం ఉండాలా. ఏమండి, లోబడే వారంగా మనం ఉండాలి, విధేయత ఉంచే వారంగా ఉండాలి. రెండో మాట చెప్తాను, ఏం ఒప్పుకున్నాడు అంటే వారు జీవము కలిగిన దేవుని విడిచి విగ్రహాల వైపు వెళ్ళిపోయారంట. విగ్రహాల వైపు, అది కారణం, విగ్రహారాధన. విగ్రహం అంటే ఏంటి? అది దేవుని కంటే నువ్వు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నావో అది నీకు విగ్రహం. ఒకవేళ అటువంటి విగ్రహాలు ఏమన్నా మనకున్నాయేమో, ఏమన్నా ఉన్నాయేమో చూడండి. దేవుని చూడండి, దేవుని యొక్క మాట మనం లోబడాలనుకున్నాం, వింటాం, కానీ స్పందించం, కొన్నిసార్లు గ్రహించలేం. ఎమ్మాయి మార్గంలో ఇద్దరు శిష్యులు వెళ్తున్నారండి. యేసుప్రభు పునరుద్ధారణం లేచిన రోజు ఇంకొక ఆయన కలిశాడు వాళ్ళతో. ఏంటయ్యా మాట్లాడుకుంటూ పోతున్నారంటే, నీకు తెలీదా ఈరోజు యెరూషలేములో జరిగింది, ఇట్లా యేసయ్యను ఆయన వాళ్ళు సిలువేశారు, ఈ ఉదయకాలం మా వాళ్ళు వెళితే ఆయన కనబడలేదు, సమాధి తెరవబడి ఉంది, దేవదూతలు ఆయన లేచాడని చెప్పారు, మాకేం ఆశ్చర్యంగా ఉంది. మరి మరి మీరు ఎక్కడికి వెళ్తున్నారయ్యా అంటే పక్కన గ్రామానికి వెళ్తున్నాం అన్నారు. ఎందుకు భయపడి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఈయన అన్నాడు, మందమతుల్లారా, అవివేకుల్లారా, లేఖనాలు మర్చిపోయినారా మీరు అని మాట్లాడాడు. వారు గమ్మున వెళ్ళిపోయారు. పొద్దుపోయింది, ఆ ఊరు లాగినారు. అయ్యా నువ్వు కూడా ఉండయ్యా, ఎందుకు ప్రయాణం చేస్తావని యేసుప్రభుని కూడా ఆపారు. యేసుప్రభు ఆగాడు. ఆయనకు రెండు రొట్టెలు ఇచ్చారు, వీళ్ళు కూడా రొట్టెలు తింటా ఉంటే ఆయన రొట్టె తీసుకొని విరిచి కృతజ్ఞత చెల్లించి వాళ్ళకు కూడా ఇచ్చాడంట. అప్పుడు వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి, యేసు ఈయన అని. అప్పుడు వాళ్ళిద్దరు ఆయన అదృశ్యమయ్యాడు. అప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మార్గ మధ్యలో మనం వచ్చేటప్పుడు ఆయన మనతో మాట్లాడుతుండగా మన హృదయాలు మండలేదా? మరి మాట్లాడినప్పుడు మండాయంటే గ్రహించలేదు. ఎందుకంటే ఆయన యేసు అని తెలియలే. యేసు వారితో ఉన్నాడు కానీ, యేసు మాటలు విన్నారు కానీ యేసు అని తెలియదు వాళ్ళకి.
ఎప్పుడైతే ఆయన యేసుని ఎరిగారో, ఆయన మాట్లాడుతున్నప్పుడు మన హృదయాల మండాయని గ్రహించారో, తిరిగి మళ్ళీ యెరూషలేముకి వెళ్ళిపోతున్నారు. ఆ రాత్రే యేసు ప్రభుని ఎందుకు ఉండమన్నారు అక్కడ? రాత్రుల ప్రయాణం చేయరు ఆ దినాల్లో, ఎందుకంటే బందిపోట్లు దొంగలు ఉంటారు, లేకపోతే మృగాలు చంపేస్తారు, ప్రయాణాలు చేయరు, ఆగిపోవాలి. అందుకని ప్రభువుని కూడా ఆగమన్నారు. ఇప్పుడు మళ్ళీ బయలుదేరి రాత్రులే వెళ్ళిపోతున్నారు. ఎందుకు వచ్చారు వాళ్ళు? భయపడి వచ్చేస్తారు. ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. ప్రభు కొరకు సావడానికైనా సిద్ధమే. ఎప్పుడు ప్రభు వారితో ఉన్న గ్రహించలేదండి, అప్పుడు తెలియలేదు. ప్రభు ఉన్నాడని గ్రహించినప్పుడు వారు ప్రభు కొరకు బ్రతికారండి. దేవుడు మనతో మాట్లాడుతున్నా మనకు తెలియదు, మనతో ఉన్నా, మనల్ని ప్రేరేపిస్తున్నా, మనల్ని సిద్ధపరుస్తున్నా మనం గ్రహించటం లేదు. ప్రభు మనతో లేడు అనుకుంటున్నాం, భౌతికంగా లేడు కదా. ఏమండి, మనతో ఉన్నాడు ఆయన, మనం ఎరగాలి, విశ్వసించాలి. ఆయన మాట అది మనం ఎరగాలి, మన హృదయాల మండాలంట. ఆ మాట వినేటప్పుడు, వాక్యాన్ని వినేటప్పుడు ఎలాగుండాలి? శ్రద్ధగా, ఆశతో. దావీదు అంటాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు. ఎంత ఆశ ఏమండి. ఒకప్పుడు ఆశ ఉంది, ఇప్పుడు లేదేమో మనకు. అదే కీర్తనలో దావీదు అంటాడు, ప్రజలు దేవుని మందిరానికి వెళ్దామన్నప్పుడు, నన్ను నాతో అన్నప్పుడు, మేము కలిసి మందిరానికి వెళ్తున్నప్పుడు ఎంత ఆనందంగా ఉన్నిందో. ఆ పై వచనంలో అంటాడు, నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళేది అంటే దూరంగా ఉన్నాడు, దేవుని సన్నిధికి బయట ఉన్నాడు. కొడుకు అబ్షాలోము కుట్ర ద్వారా బయటికి వెళ్ళిపోయాడు. యెరూషలేముకి వెళ్ళ దేవాలయం దగ్గర వీలు లేదు, ఆశ ఉంది వెళ్ళాలని. ఏం గుర్తు చేసుకున్నాడంటే వెళ్ళిన దినాలు గుర్తు చేసుకుంటున్నాడు. మనం కూడా గుర్తు చేసుకోవాలా, ఆత్మీయంగా మనం కట్టబడిన దినాలు, ఆత్మీయంగా ఎదిగిన దినాలు, ఆత్మ సంబంధమైన అనుభవాల్లో రోషంగా ప్రభు కొరకు నిలబడిన దినాలు గుర్తు చేసుకొని మరలా ఆ దినాలలోనికి మనం అడుగు అడుగు అడుగుపెట్టడానికి ప్రభుని అడగాలి. రెండవది విగ్రహారాధన. దేవుని కంటే ఎక్కువ నువ్వు దేన్ని ప్రేమిస్తావు? అది అది డబ్బో.